గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కనుక చూసుకున్నట్లయితే, సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో వార్తలు అండి ఇవి. గ్రూప్ వన్ టాపర్లు ఒకే గదిలో ఒకే చోట పరీక్ష రాసిన అభ్యర్థులకు ఐదు వందల పైచిలుకు మార్కులు. సో మూల్యాంకనంపై అనుమానాలు ఎన్నో. రెండు హాల్ టికెట్ల నెంబర్లు తేడాతో నలభై నాలుగు మందికి same మార్కులు వచ్చినాయనేసి ఇక్కడ రావడం జరిగింది. ఆన్సర్ షీట్లు బయట పెట్టాలి, అభ్యర్థులు జ్యుడిషియల్ విచారణకు డిమాండ్ చేయడం జరిగింది. సో టీజీపీఎస్సీ గ్రూప్ వన్ మెయిన్స్లో భారీ కుంభకోణం జరిగిందా? పోస్టులకు ఇంత చొప్పున అమ్ముకున్నారు, కొంతమంది ఎంపిక చేసిన వారిని ఒకే గదిలో పెట్టి పరీక్ష రాయించారా? తమకు కావాల్సిన వారికి ఇష్టరీతిన మార్కులు వేశారా అంటే ఫలితాలను బట్టి చూస్తే అలాగే అనిపిస్తుంది. గ్రూప్ వన్ జనరల్ ర్యాంకింగ్ జాబితాలో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఒకే మార్కులు వచ్చిన వారిలోని మచ్చుకు కొన్ని చివరి నెంబర్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారు, ప్లస్ అదేవిధంగా దానికి సంబంధించినటువంటి మార్కులు ఇవ్వడం జరిగింది. Five sixty three hall ticket and five sixty five hall ticket, three forty eight members forty eight point eight five, eight hundred, eight nought three, three fifty one, twenty eight thirty వన్కి అయితే త్రీ ఫిఫ్టీ సిక్స్ మార్క్ వేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ వరుస పెట్టి మార్కులు వేసిన విధానం ఇక్కడ చూసుకున్నట్లయితే హాల్ టికెట్ నెంబర్ కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే హాల్ టికెట్ నెంబరు మార్కులు నాలుగు వందల నలభై ఒకటి. సో దానికి సంబంధించినటువంటి టాపర్కు నాలుగు వందల నలభై ఒకటి, నాలుగు వందల ముప్పై, నాలుగు వందల ముప్పై, నాలుగు వందల పంతొమ్మిది, నాలుగు వందల పదమూడు, నాలుగు వందల పదమూడు. సో ఇట్లా ఒకే వరుసలో ఒకే గదిలో రాసిన వారి నెంబర్లు కనుక చూసుకున్నట్లయితే hall ticket number five ninety వన్కు five hundred five nought six మార్కులు, hall ticket number five ninety three ఆయనకి four eighty one, five ninety four hall ticket నెంబర్కి మార్కులు వచ్చేసి ఫైవ్ టెన్. సో ఇట్లా అనేక విధాలుగా ఇక్కడ ఉండడం జరిగింది అన్నమాట. దీనిలో పరిశీలిస్తే అనేక లొసుగులు వెలుగు చూస్తూ ఉన్నాయి. గ్రూప్ వన్ టాపర్లంతా ఒకే గదిలో పరీక్ష రాసినట్టు వెల్లడవుతుంది. ఐదు వందలకు పైగా మార్కులు వచ్చిన వారంతా ఒకే గదిలో పరీక్ష రాసిన వారిగా తేలుతుంది. మెరిట్ మార్కులు, హాల్ టికెట్ నెంబర్లను పరిశీలిస్తే ఒకే గదిలో పరీక్ష రాసిన వారికి ఒకటి రెండు తేడాలతో మార్కులు ఉండడం గమనార్హం. టాపర్లుగా నిలిచినటువంటి ముగ్గురు అభ్యర్థులు ఒకే గదిలో పరీక్ష రాశారనేసి ఇతర మార్కులు గగ్గోలు పెడుతున్నారనేసి ఇదంతా ఒకే పద్ధతి ప్రకారం జరిగిందని, మొత్తంగా గ్రూప్ వన్లో భారీ స్కామ్ జరిగిందని అభ్యర్థులు ఆరోపిస్తున్నటువంటి సమాచారం ఇక్కడ కనిపెట్టవచ్చు. ఒక వరుస పెట్టి మార్కులు వేశారా అన్నట్టుగా ఉందనేసి ఒక పరీక్ష కేంద్రంలో మూడు వందల అరవై ఆరు ఆ చివరి hall ticket number hall ticket number గల అభ్యర్థికి నాలుగు వందల ముప్పై ఆరు మార్కులు, ముందు అభ్యర్థికి కనుక మూడు వందల అరవై ఏడు చూసుకుంటే ఇక్కడ చూడొచ్చు సార్, నాలుగు వందల ముప్పై ఎనిమిది వచ్చాయి. మరో చోట ఏడు వందల ముప్పై ఈ రెండు నెంబర్ గల అభ్యర్థికి ఇది నాలుగు వందల ఇరవై ఐదు మార్కులు, ఏడు వందల ముప్పై మూడు అభ్యర్థికి నాలుగు వందల ఇరవై ఐదు పాయింట్ ఐదు మార్కులు. ఇలా ఒకరి తర్వాత ఒకరు పరీక్ష రాస్తే జీరో పాయింట్ ఫైవ్ మార్కులు తేడాతో వేశారు. వరుస హాల్ టికెట్ నెంబరు వరుస పెట్టి మార్కులు ముందు బెంచ్ వాళ్లకు వచ్చిన మార్కులను తర్వాత బెంచ్ వాళ్లకు ఒకటి లేదా రెండు మార్కుల తేడాలతో వచ్చాయి. ఇదంతా చూస్తే నిజంగా గ్రూప్ వన్ మెయిన్స్లో ఆన్సర్ షీట్లు మూల్యాంకనం చేశారా లేక వరుస పెట్టి మార్కులు వేశారా, యావరేజ్ హాల్ టికెట్ నెంబర్లను బట్టి మార్కులు వేసుకుంటూ పోయారా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షల్లో మూల్యాంకనం ఎంత లోపభూయిష్టంగా జరిగిందనేది ఈ ఉదాహరణ నిదర్శనంగా నిలుస్తుంది అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. మరి దీనికి సంబంధించినటువంటి అనుమానాలు కనుక చూసుకున్నట్లయితే చాలా ఉన్నాయి అంటూగా ఈ పేపర్లో వచ్చినటువంటి అంశాలు ప్రధానంగా మనకు కనబడుతున్నాయి అన్నమాట. మరి దీంట్లో నిజంగా అవకతవకలు జరిగినాయా లేదా అనేది ఒక జ్యుడిషియల్ విచారణ పెట్టాలనేసి అభ్యర్థులు డిమాండ్ చేయడం జరిగింది. మరి ఆన్సర్ షీట్లు కూడా బయట పెట్టాలా పెట్టాలనేసి అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. రెండు హాల్ టికెట్ నెంబర్ల తేడాతో నలభై నాలుగు మంది సేమ్ స్కోర్ ఎట్లా వచ్చింది అనేసి ఇక్కడ ప్రశ్నించే ప్రశ్నించడం జరుగుతుంది అన్నమాట. దీనికి సంబంధించినటువంటి విచారణ జరగాలనేది అభ్యర్థుల ప్రధాన వాదన. సో ఇది మనకి ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లోని కనుక వార్తాపత్రికలు. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.